తిరుపతి కల్తీ నెయ్యి వ్యవహారంకు సంబంధించి అలిపిరి మెట్లపై ycp నేతలు ప్రమాణం చేయగలరా అని కాకినాడ జిల్లా Janasena పార్టీ అధ్యక్షులు tummalaramaswamybabu సవాల్ విసిరారు. తిరుపతి లడ్డు ప్రసాదంలో కల్తీ జరగలేదని సిట్ ఎక్కడా నివేదిక ఇవ్వలేదన్నారు. సిట్ రిపోర్టుపై ycp అసత్య ప్రచారం చేస్తోందన్నారు.
ఆరాధ్య దైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్నారో ఆ తిరుమల లడ్డూ ప్రసాదం కోసం ycp హయాంలో నెయ్యి సరఫరా కాంట్రాక్ట్లో తీవ్ర అవినీతి, అధర్మ చర్యలు కూడా చోటు చేసుకున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే అసలు ఆవులు కానీ డైరీ వ్యాపారం కానీ లేని కంపెనీలకు ఆవు నెయ్యి సరఫరా కాంట్రాక్టులు కట్టబెట్టడం జరిగింది. ఆ సంస్థలకు కనీసం పాలు సేకరించే వ్యాపారం కూడా లేకుండా నిబంధనలు మార్చి కొన్ని సంస్థలకు అప్పానంగా ఈ కాంట్రాక్టులు కట్టబెట్టినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అసలు ఆవు కానీ పాలు కానీ పెరుగు కానీ వెన్న లేకుండా 60 లక్షల లీటర్లు కల్తీ నెయ్యి సరఫరాకి ycp పాలకులు ఆ రోజు పెద్ద కుట్ర చేసి ప్రతి నేతి చొక్కలో కూడా కల్తీ జరిగినటువంటి విషయం. అలాగే కెమికల్స్తో నేతిని తయారు చేసి ఆ నేతికి ఒక నేతి వాసన వచ్చేలాగా కెమికల్స్ను వినియోగించి.